శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండము 15వ అధ్యాయము. శివునితో కుబేరుని చెలిమి. సూతుడిలా అంటున్నాడు, మునులారా, కుబేరునికి శివునితో మైత్రి ఎలా కలిగిందో ఆ వృత్తాంతాన్ని చెబుతున్నాను వినండి. పూర్వం పాత్మకల్పంలో బ్రహ్మమానస పుత్రుడైన పులస్త్యునకు విశ్రవసుడు అనే కుమారుడు కలిగాడు. అతనికి వైశ్రవణుడు అని పేరు. అతడు తన తపస్సుచే శివుని మెప్పించి విశ్వకర్మ నిర్మితమైన అలకాపురికి రాజై దానిని పాలించాడు. పాద్మకల్పం గతించి మేఘవాహన కల్పం రాగా యజ్ఞదత్తుని కుమారుడైన గుణనిధి కుబేరుడై అలకాధిపతి అయ్యాడు. పూర్వజన్మ సంస్కారంచే శివభక్తి ప్రభావాన్ని ఎరిగిన కుబేరుడు కాశీనగరాన్ని చేరుకుని అచంచలమైన భక్తితో శివుని గూర్చి తపస్సు చేశాడు. అతని తపశ్చర్యకు ప్రీతుడైన విశ్వేశ్వరుడు విశాలాక్షితో కూడి సాక్షాత్కరించాడు. తపోధనుడైన కుబేరుడు కండ్లు తెరిచి ఎదురుగా సహస్రకోటి రవిప్రభా భాసమానమైన ఆది దంపతులను చూచి ఆ తేజస్సును చూడలేక వెంటనే కనులు మూసుకుని ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవ చంద్రశేఖర శంభోశంకర, నిన్ను ప్రత్యక్షంగా చూడగలిగే శక్తిని అనుగ్రహించు. అదొక్కటే నిన్ను కోరే వరం. ఈశ్వరానుగ్రహాన్ని పొందిన కుబేరుడు సూర్యకాంతికి వికసించిన పద్మంలా మెల్లగా రెప్పలెత్తి చూచేసరికి మహాలావణ్య రత్నాకరమైన జగదంబతో కూడిన పరమేశ్వరుడు చిదానంద దరహాసంతో దర్శనమిచ్చాడు. లోకనాథుని చెంత రాకాచంద్ర జ్యోత్స్నా పరిహాస బాసుర దరహాస వదనంతో నిలిచిన ఉమాదేవిని దర్శించి కుబేరుడిలా అనుకున్నాడు. ఆహా, ఏమా రూప సౌందర్యం, ఏమి ప్రేమ సౌభాగ్యం, ఏమా శోభ, ఏమా నయనద్యుతి. ఇలా శివకామిని సౌందర్యాన్ని సందర్శించి మితిమీరి అతివేలంగా ప్రవర్తించిన కారణంగా కుబేరునికి ఎడమకన్ను పగిలిపోయింది. దానిని పరికించిన పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, ఏమి ఈ దుష్ట తాపసుడు నా సౌందర్యాన్ని ప్రశంసిస్తున్నాడు? మదనాంతకులైన మీ దర్శన సౌభాగ్యాన్ని పొందాక కూడా ఈ తాపసునిలో కామబీజం నశించలేదంటే తపస్సంతా వ్యర్థమైనట్లే గదా అంది. దానికి శివుడిలా ప్రత్యుత్తరమిచ్చాడు. దేవి, ఇతడు దుష్టుడు కాడు, మనకిష్టుడైన కుమారుడు. ఇతడు నీ సౌందర్యాన్ని కాదు, సౌభాగ్యాన్ని వర్ణిస్తున్నాడు. నా అర్ధాంగివైన నీ తపస్సంపదను మనసులో మననం చేసుకుని మైమర్చిపోతున్నాడు. దేవికిలా ప్రత్యుత్తరమిచ్చి శంకరుడు కుబేరునితో, వత్స, నీ తపస్సుకు సంతోషించాను. నువ్వు నవనిధులకు నాదుడవుతావు. గుహ్యకులకు, యక్షులకు, కిన్నరులకు, పుణ్యాత్ములకు ప్రభుగా ఉంటావు. ఈ పైన నువ్వు నాకు నిత్య సన్నిహితుడవు. నేను నీకు సన్నిహితంగా అలకానగరానికి సమీపంగా ఉంటాను. లోకపావని అయిన ఈమెని తల్లి, ఆమె పాదాలకు నమస్కరించు అని దయతో ఆజ్ఞాపించగానే కుబేరుడు ఆమె పాదాలపై పడ్డాడు. సుప్రసన్న మనస్కురాలైన ఆ తల్లి కుబేరునితో, వత్స, నిరంతరము నీకు మాయందు భక్తి వర్ధిల్లుగాక. ఈ పైన ఎర్రని ఒకే నేత్రం కలవాడు అవుదూగాక. నాయందు ఈర్ష్యను పొందేవు గనక కుబేర కుత్సికమైన బుద్ధిగలవాడు నామంతో ప్రసిద్ధుడవవుతావు అని పలికింది. అలా కుబేరునికి వరాలిచ్చి అలకానగర సమీపంలో ఆది దంపతులు కైలాసాన్ని నివాసంగా చేసుకుని సుఖంగా ఉంటున్నారు.
శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టిఖండము 15వ అధ్యాయము సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.